Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమం పిఎం కిసాన్ పథకాన్ని మన ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు ఉదయగిరి కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ మెట్టుకు చిరంజీవి రెడ్డి గారికి, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి బొల్లేని వెంకటరామారావు గారికి, మండల కన్వీనర్ బైన గారికి, అలాగే బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రంగారావు గారికి, పొలిటికల్ మేనేజర్ అయినటువంటి చైతన్య గారికి, ఈ కార్యక్రమం చేసినటువంటి అన్ని మండలాల కన్వీనర్లకు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇది ఎంతో అన్నదాత సుఖీభవ పథకం ఎంతో బృహత్తరమైనటువంటి పథకం అని చెప్పి, రైతులకు ఎంతో చేయూతనిచ్చే పథకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతులకు ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున మూడు విడతలుగా ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలుగా ఈరోజు రైతులకు అందించడం జరిగింది. తొలి విడతలోనే ఏడు వేల రూపాయలు ఈ రోజు వ్యవసాయ సీజన్ మొదలై రైతులకు వరి నాట్లు వేస్తున్న సందర్భంలో ఈ కిస్ ఈ పథకం ద్వారా రైతులకి వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం రైతాంగం అంతా కూడా హర్షం వెలుబుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అలాగే ఒక ఉదయగిరి నియోజకవర్గంలో నలభై నాలుగు వేల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకెవరైనా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేరుకు చేకూరుకుంటే వారికి కూడా వచ్చే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏ హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలని, లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి చేస్తూ సూపర్ సిక్స్ వచ్చినటువంటి ప్రతి హామీని కూడా పన్నెండు నెలల్లో అమలు చేసినటువంటి ఘనత కోట మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటున్నాం. అన్న క్యాంటీన్లు అయితేనేమి, అలాగే ఈరోజు రైతు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే అనేక రకాల కార్యక్రమాలని ఈరోజు రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, స్త్రీ నిధి కానీ అనేక రకాల పథకాలను ఈ యొక్క సంవత్సరంలోనే అమలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటున్నాం. మరొక ముఖ్యమైన విషయం, మన ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు ఈ ఒక్క సంవత్సరంలోనే మన కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో యాభై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కూడా మన ప్రాంతానికి వచ్చాయంటే ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ పదమూడు నెలల్లో మన ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో మన ప్రాంతానికి ఈరోజు నిధులు తీసుకురావడం జరిగింది. అలాగే అనేక రకాలైనటువంటి రుణాలు కూడా ఈ ప్రాంతం ఇప్పించడం జరిగింది. గోకులం షెడ్లు ఇప్పించడం జరిగింది. ఇన్ని రకాల సంక్షేమాన్ని లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నారు. మన ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి కూడా మన ఎమ్మెల్యే గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతులకు ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని తెలియజేసుకుంటున్నా. రైతు వేసే విత్తనం దగ్గర నుంచి రైతు విక్రయించే ధర వరకు కూడా రైతులకు సరైన గిట్టుబాటు ధర నిర్ణయించి రైతులు అమ్మేటువంటి ఏ పంట అయినా సరే నలభై ఎనిమిది గంటల్లో రైతుల యొక్క అకౌంట్ లో జమ చేసింది ఈ ప్రభుత్వం. గతంలో రైతులు విక్రయించిన తర్వాత, ప్రభుత్వం కొనుగోలు చేసిన తర్వాత నెలల రోజులు రైతులు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రైతు పండించేటువంటి ధాన్యానికి కానీ ఏ ఇతర పంటలకు సరే నలభై ఎనిమిది గంటల్లో వారి ఖాతాలో జమ చేసిన ఘనత కూడా ఈ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.